తెలంగాణ రాష్ట్రంలో గత పదేళ్ల పాటు తిరుగులేకుండా పరిపాలన సాగించిన బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు అస్తిత్వ పోరాటంలో పడిందా? కారు దిగి వెళ్లిపోతున్న నేతలతో గులాబీ అధినేత కేసీఆర్ కుదేలవుతున్నారా? వరుసగా ఎమ్మెల్యేలు కేసీఆర్కు షాక్ ఇవ్వడం ఆ పార్టీని సంక్షోభంలో ముంచేస్తోందా అంటే అవును అన్న సమాధానమే వినవస్తోంది. తెలంగాణలో బీఆర్ఎస్ అధికారం కోల్పోయినప్పటి నుంచి ఆ పార్టీ ఎమ్మెల్యేలు జంపింగ్లకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో చాలామంది హస్తం గూటికి చేరేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి ఆరుగురు ఎమ్మెల్యేలు చేరిపోయారు. కారు దిగి వెళ్లడానికి ప్రస్తుతం మరో ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ తన అనుచరులతో కలిసి ఈరోజు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో ప్రకాష్ గౌడ్ కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు. ఇక ప్రకాష్ గౌడ్ బాటలోనే మరో ఐదుగురు ఎమ్మెల్యేలు సైతం కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడానికి రెడీ అయినట్లు తెలియవస్తోంది. కుత్బుల్లాపూర్ నుండి కేపీ వివేకానంద, ఎల్బీ నగర్ నుండి సుధీర్ రెడ్డి, శేర్లింగంపల్లి నుండి కాపు సామాజిక వర్గానికి చెందిన కీలక నేత అరికపూడి గాంధీ కూడా రేపు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోనున్నట్లు తెలియవస్తోంది. ఈ మధ్యకాలంలో ఈయన పార్టీ అధికారిక కార్యక్రమాలకు కూడా దూరంగా ఉంటున్నారు. వీరితో పాటు ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కూకట్పల్లి నుండి మాధవరం కృష్ణారావు హస్తం పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. కొద్ది రోజుల క్రితం ఆరుగురు ఎమ్మెల్సీలు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడంతో బీఆర్ఎస్కు గడ్డు పరిస్థితులు తప్పడం లేదని తెలియవస్తోంది. అయితే ఈ చేరికలపై బీఆర్ఎస్ కూడా గట్టిగానే పోరాటం చేస్తోంది. స్పీకర్కు లేఖలు రాస్తూ న్యాయస్థానాలను కూడా ఆశ్రయిస్తోంది. అయినప్పటికీ ఫిరాయింపుల పర్వం ఆగడం లేదు. ఇదిలా ఉంటే కాంగ్రెస్లో పెద్ద ఎత్తున చేరికలు ఉంటాయంటూ గాంధీభవన్ నుండి లీకులు ఇస్తున్నారు ఆ పార్టీ నేతలు. ఈ నేపథ్యంలో రాజకీయంగా పెద్ద చర్చే జరుగుతోంది.